ప్రేక్షకులకు నమస్కారం ఏడిఎన్ న్యూస్ టీవీ మనదర్శి మన లోకల్ ఛానల్ ఏడిఎన్ న్యూస్ టీవీ ప్రేక్షకులకు నమస్కారం వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం బీటెక్ కళాశాల నిర్వాహకం వివరాల్లోకి వెళ్తే మార్కాపురంలో మరోసారి బయటపడిన ఇందిరా ఇంజనీరింగ్ కళాశాల యాజమాన్యం నిర్వాహకం ఫీజులు కట్టలేదనే నెపంతో హాల్ టికెట్లు ఇచ్చేందుకు నిరాకరణ దీంతో పరీక్ష రాయలేకపోయినా సుమారు వంద మందికి పైగా ఇంజనీరింగ్ ద్వితీయ సంవత్సరం విద్యార్థులు యాజమాన్యం తీరును నిరసిస్తూ కళాశాల వద్ద ఆందోళన వ్యక్తం చేసిన విద్యార్థులు దాదాపు వంద మంది విద్యార్థులు సెకండ్ ఇయర్ బీటెక్ వాళ్ళకి హాల్ టికెట్లు రావడం మాకు ఫస్ట్ ఏం చెప్పారంటే జాయిన్ అయ్యేటప్పుడు యూనివర్సిటీ ఫీజు మీరు కట్టుకోవాలి జేవిడి పడితే మాత్రం మీరు కట్టాలి అంటే మించి మీరు ఎక్కువ అమౌంట్ పే చేయాల్సిన అవసరం లేదు మీకు ఎటువంటి ప్రెజర్ పెట్టమని చెప్పి చెప్పారు ఇప్పుడు వాళ్ళు ఇప్పుడు ఏమైనా ప్రెజర్ చేస్తున్నారంటే వన్ లాక్ కడితే తప్ప మేము మీకు హాల్ టికెట్స్ ఇయ్యము అని చెప్పి చెప్పారు సర్లే అని చెప్పి ఇస్తారేమో ఇస్తారేమో చెప్పి టెన్ థర్టీ వరకు వెయిట్ చేసాం అయినా కూడా వాళ్ళు రెస్పాండ్ కావట్లేదు సార్ వాళ్ళు అయితే అస్సలు రెస్పాండ్ కావట్లే ఇప్పుడు మాకు రెండు పరిష్కారాలు కావాలి ఓటీ ఎగ్జామ్ ఉంది మాకు ఇప్పుడు దానికి పాస్ చేపిస్తారా ఒకటి లేదంటే మనం లోపలికి ఇన్వాల్వ్ చేపిస్తారు రెండు అంతే సార్ మాకు ఇంకా ఈ సబ్జెక్ట్ ఫెయిల్ అయినట్టు ఇంకా మాకు సొన్యుషన్ కావాలి సార్ అంతే చదువుకునే వేస్ట్ మీరు సార్ అమౌంట్ గవర్నమెంట్ అమౌంట్ పడి మేము కట్టుకోకుండా ఉంటే మా తప్పు ఉండేది సార్ దాని అమౌంట్ అడుగుతున్నా మమ్మల్ని అడుగుతున్నారు పేరెంట్కి ప్రొఫెస్ట్ పెడుతున్నారు అంటే మేము ఏమి చేయలేము సార్ దానికి